Praise the Lord. దైవ మర్మములు నవంబర్ ఇరవయో తారీఖు గాను మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. దేవుని గూర్చి మూడు అంశములు బైబిల్ నుంచి నిరూపించబడి ఉన్నవి. మొదటిది, దేవుడు ఉన్నాడు. సకల జాతుల్లో అజ్ఞానులైన వారు దేవుడు లేడని రుజువు చేయు నిమిత్తము ఎల్లప్పుడూ ప్రయాసపడుతూ ఉంటారు. బైబిలు దేవుడు ఉన్నాడని చాటుచు ఆయన సజీవమైన దేవుడనియు ఒక వ్యక్తి అయిన దేవుడనియు ప్రకటించుచున్నది. మనము ఆయన స్వరమును వినగలము, సృజించగలము, ఆయనతో మాట్లాడగలము. రెండవది, దేవుడు ప్రేమై ఉన్నాడని బైబిల్ చెప్పుచున్నది. ప్రకటన చివరి అధ్యాయం అంతటిలో ఈ సత్యమును కనుక్కుంటాం. మూడవది, నువ్వు ఎవరైనను దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడని నీతో నిస్సందేహముగా చెప్పగలుగుచున్నాను. మరొకసారి ఆయనను రుచించితిమా? మనం ఎక్కడుండినను ఎక్కడికి వెళ్ళినను మన ద్వారా ఆ దైవ ప్రేమను ఇతరులు రుచి చూచుదురు. మన బోధ వలన మాత్రమే కాదు, మన జీవితముల ద్వారా కూడా దైవిక ప్రేమ మనలో నుండి సదా ప్రవహించగలదు. ఇందుకే మనము మంచి స్వచ్ఛమైన ఉప్పు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన కొండ మీద నుండి ఈ మాటలు చెప్పినప్పుడు అక్కడ పెద్ద సమూహం ఉండినను కొందరికి అనగా శిష్యులకు మాత్రమే అవి చెప్పబడెను. సమూహం అంతయు మేలైన స్వచ్ఛమైన ఉప్పు వలె కావాలని అర్థం కాదు. అయితే వారిలో అనేకులు రొట్టెలు చేపల కొరకే వచ్చారు, కానీ దేవుని కొరకు కాదు. వారి ప్రయాసంతయు నశించిపోవు ఆహారం కొరకే. ప్రభువైతే అంతకంటే మేలైన దానిని అనుగ్రహించాలని కోరుతున్నాడు. కొండ మీద చేసిన ప్రసంగమంతయు ఒక వాక్యమందు ఇట్లు క్లుప్తపరిచి ఉన్నాడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఇదెంత ఉన్నతమైన కొలత! మనలను పరిపూర్ణులుగా చేయుట కొరకే ఆయన వచ్చెను. పాపం వలన పూర్తిగా చెడి మలినమైపోయినను మనము ప్రభువు హస్తముల్లోనికి వచ్చుట ద్వారా మచ్చ మరక లేని వారమై పరిపూర్ణుల మగుదుము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.